వాడండి, హార్ట్ పేషెంట్లకు చాలా మంచిది. ఇంత పెద్ద పచ్చిమిరపకాయలు చూపిస్తున్నాను, బజ్జీలు అనుకోకండి. నేను పచ్చిమిరపకాయలతో కూర తయారు చేస్తున్నాను. పచ్చిమిరపకాయలతో పులుసు తయారు చేస్తున్నాను. అందులో కావలసినవి నూనె, అలాగే చింతపండు, మామిడికాయ ముక్కలు, ఒక టమాటో, కరివేపాకు, కొత్తిమీర కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ మిక్సీ పట్టాను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయ కూరలో పచ్చిమిరపకాయలు కూడా వేస్తారా అనుకోవచ్చు, వెయ్యాలండి, ఏ దేనికి తగ్గకూడదు. కళాయి పెట్టాను, ఆయిల్ వేసానండి. ఆయిల్ వేటయింది. ఇప్పుడు ఈ మిరపకాయలు వేపుకుందాం. చాలా పెద్దగా ఉన్నాయి, ఒక రెండు కాయలు అయితే. చూసారు కదా, లైట్గా వేగినవి. ఇలా వేపుకోవడం వల్ల కొంచెం పసరు వాసన లేకుండా ఉంటుంది, అందుకని వేపుతున్నాను. మిరపకాయలు అయితే తీసేస్తానండి. ఇప్పుడు ఆయిల్లో ఈ ఉల్లిపాయ ఉంది కదా, అది అట్లాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసి బాగా కలిపేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు వేగిపోయింది. ఉల్లి పేస్టు, కారం అన్నీ పట్టేసినాయి. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టాను కదా, తీసిన పులుపు వేసేస్తున్నాను. వేసి ఒక్కసారి మరుగు పట్టాలి. చూడండి, మరుగు పట్టింది కదా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. అలాగే ముందుగా వేపు పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలను కూడా వేసేస్తున్నాను. వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఓకేనండి, కూర మూత తీసాను. గుమ్మగుమ్మలాడే పచ్చిమిరపకాయల పులుసు. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేస్తున్నాను నేను. ఈ కళాయి సరిపోయిందండి ఒక్క పచ్చిమిరపకాయ పొడవు. మీరు కూడా ట్రై చేయండి.